వయసుతో సంబంధం లేకుండా వస్తున్న గ్రే హెయిర్కి మనం హోమ్ రెమెడీస్తోనే చక్కగా చెక్ అయితే పెట్టొచ్చండి. ఎందుకంటే ఈ కెమికల్ ఉన్న హెయిర్ డైలు కనుక వేస్తే మీ హెయిర్ అనేది ఎక్కువగా లాస్ అవుతుంటుంది. అంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అంటే హెయిర్ ఫాల్ అవుతుంది, డాండ్రఫ్ వస్తుంది, తలనొప్పి వస్తుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ మనకు రాకుండా ఉండాలంటే హోమ్ రెమెడీస్ చాలా మంచివి. ఎందుకంటే అందులో కెమికల్ అనేది అస్సలు ఉండదు కాబట్టి ఇలా హోమ్ రెమెడీని మీరు ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ హెయిర్ డై అయితే కేవలం ఒక 2 అవర్స్లోనే మీరు రెడీ చేసి తలకి వేసుకోవచ్చు. ఒక రోజు ఉండాల్సిన అవసరం లేదు, మీరు వెయిట్ చేయాల్సిన అస్సలు అవసరం లేదనమాట. మీరు పెట్టేసి తలకు పెట్టేసి ఒక 1 అవర్ ఉంచేసి మీరు దీంట్లో హోమ్ రెమెడీ షాంపూ కూడా మీకు చూపించాను ఈ వీడియోలో. చాలా క్లియర్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు, అది కూడా రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో. మరి home remedy hair dye, home remedy shampoo ఎలా రెడీ చేసుకోవాలి అంటే మీరు ఫుల్ వీడియో చూడాలి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ లింక్ కింద ఫుల్ వీడియో ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి.